ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఏప్రిల్ నెల 15వ తారీఖు కొరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీ మాట నమ్ముకొని ఉన్నాను. 119వ సంకీర్తన 42వ చరణము. ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుడు తాను చేస్తానన్న దానిని చేసి తీరుతాడని మనం ఎంతవరకు నమ్ముతామో మన విశ్వాసం అంత బలంగా ఉంది అనుకోవాలి. విశ్వాసానికి మన ఆలోచనలతో కానీ, అభిప్రాయాలతో కానీ, ఒక విషయం జరగడానికి అవకాశం ఉందా లేదా అన్న మీమాంసతో కానీ నిమిత్తం లేదు. బయటికి కనిపించే దానితో పని లేదు. వీటన్నిటినీ విశ్వాసానికి ముడిపెట్టాలని చూస్తే మనం దేవుని మాటను నమ్మడం లేదన్నమాట. ఎందుకంటే ఆయన మాట ఇచ్చాడు అంటే ఇక మనకి చీకటిలో పని లేదు. విశ్వాసం అనేది కేవలం దేవుని మాట మీదనే ఆధారపడి ఉంటుంది. ఆయన మాటను మనం ఉన్నదున్నట్టుగా నమ్మితే మన మనస్సుకి శాంతి ఉంటుంది. మనలోని విశ్వాసాన్ని వాడుకోవడం దేవుడికి ఎంతో సంతోషదాయకం. మొదటగా మన ఆత్మల్ని దీవించడానికి, రెండవదిగా సంఘాన్ని, సంఘంలో చేరని వాళ్ళని కూడా ఆశీర్వదించడానికి. కానీ ఇలా ఉపయోగపడే స్థితి నుంచి మనం మొహం చాటేసుకుంటాం. శ్రమలు వచ్చినప్పుడు మనం ఏమనాలంటే, నా పరలోకపు తండ్రి ఈ శ్రమల గిన్నెని నా చేతుల్లో ఉంచాడు. ఇది గడిచిన తరువాత ఆయనే నాకు రుచికరమైన దాన్ని తాగనిస్తాడు. శ్రమలనేవి విశ్వాసానికి ఆహారం. మన పరలోకపు తండ్రి చేతుల్లో ఉండిపోదాం. తన పిల్లలకి మంచి చేయడమే ఆయన మనసుకి ఆనందం. విశ్వాసం ఉపయోగపడడానికి, అభివృద్ధి పొందడానికి సాధనాలు కేవలం కష్టాలు, శ్రమలే కావు. వాక్యాన్ని చదవడం, తద్వారా దేవుడు తన గురించి తాను చెప్పుకున్న దాన్ని ఆకళింపు చేసుకోవడం కూడా విశ్వాసం పెంపొందించుకునే మార్గాలే. నీకు దేవుని వాక్యంతో ఉన్న పరిచయం వల్ల నువ్వు చెప్పగలగాలి, దేవుడు ఎంత ప్రేమామయుడు అని. అలా కాని పక్షంలో నేను అపేక్షగా మిమ్మల్ని అర్థిస్తున్నాను, ఇలాంటి స్థితికి తీసుకురమ్మని దేవుణ్ణి అడగండి. ఆయన దయను, మృదుమధురమైన లాలనను మీరు పూర్తిగా అనుభవించాలని, ఆయన ఎంత మంచివాడో తెలుసుకోవాలని, తన పిల్లలకి క్షేమం జరగడం ఆయనకెంత ఇష్టమో మీకు తెలియాలని అర్థించండి. ఇలాంటి మానసిక స్థితికి మనం ఎంత దగ్గరగా రాగలిగితే అంత నిశ్చింతగా మనల్ని మనం ఆయన చేతులకి అప్పగించుకుంటాం. మన బ్రతుకులో ఆయన ఏమి చేసినప్పటికీ తృప్తిగానే ఉంటాము. అప్పుడు శ్రమలు వస్తే మనం చెప్పగలం.
వీటి ద్వారా దేవుడు నాకేమి చేయనున్నాడో ఓపికగా కనిపెట్టి చూస్తాను. ఆయన ఏదో ఒక మేలు చేస్తాడని నా నిశ్చయం. ఈ విధంగా ఒక హుందాతనంతో లోకం ఎదుట సాక్ష్యమిస్తాము. ఈ విధంగా ఇతరులను మనం బలపరుస్తాము. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా విశ్వాసం అనేది నీ మాట మీద ఆధారపడి ఉంటుందని చెప్పేసి ఈ దిన వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనములు, స్తోత్రములయ్యా. అవును తండ్రి, మేము ప్రతి దినం తండ్రి నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ, పఠనం చేస్తూ తద్వారా విశ్వాసాన్ని పెంపొందించుకునే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున్న తండ్రి, ఈ దినం ఎడారిలో సెలవించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రతి దినం ఎడారిలో సెలవులు వించు ప్రభువా, నీ బిడ్డలు ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్న విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ నీ బిడ్డలు అనేకులకి ఆశీర్వాద కారకులుగా ఉండాలి ప్రభువా. అనేకుల్ని ప్రోత్సహించేవారుగా, అనేకుల్ని విశ్వాసంలో బలపరిచేవారుగా ఉండాలని చెప్పి నీ పాద సన్నిధికి వచ్చి వేడుకొంచు ప్రభువా. ఈ దినం ప్రభువా మరి ముఖ్యంగా మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అలాగే మా ముఖ్యమంత్రి, శాసన నిర్మాణ సభ్యుల గురించి, అలాగున ఎమ్మెల్యేలు, ఎంపీల గురించి, మంత్రివర్యులు అందరి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయకులు, పాలకులు అందరి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మాకు సార్వత్రిక ఎన్నికలు మా రాష్ట్రంలో, మా దేశంలో జరగబోతూ ఉంటుండగా ప్రభువా, ఆయా ఆయా క్యాంపెయిన్స్కి వెళ్ళేటప్పుడు ప్రభువా, రాజకీయ నాయకులు తండ్రి వారికి పగల ఎండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండేట్టుగా సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, మా కొరకు మాకు మంచి నాయకుని ఏర్పాటు చేయబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. అలాగున ప్రభా, ఓటు హక్కు ద్వారా తండ్రి మేము నీవిచ్చే జ్ఞానంతో ప్రభా ఒక మంచి నాయకుని ఎన్నుకునే కృపా ధన్యత దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ లోక రాజ్యాలు మారుతూ ఉంటాయి కానీ ప్రభా, నీ రాజ్యము శాశ్వతమైన రాజ్యం అని ప్రభా, నీ రాజ్యం కోసం మేము అందరూ ఎదురు చూసే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని నజరేయుడని యేసునామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.